అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ nee jata nenani 40వ భాగం. నందుకి 3 నెలల్లో పరీక్షలున్నాయి. వాటి ప్రిపరేషన్లో భాగంగా ఒక కలెక్టర్ని ఇంటర్వ్యూ చేయటం కోసం అజయ్ నందు వెళ్తారు. రిఫ్రెష్ అవుతారని అభి అందర్నీ లుంబిని పార్క్కి తీసుకెళ్తాడు. అప్పటి వరకు ఒక మాదిరిగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా ఈదురుగాలులతో ఊగిపోయింది. ఆ గాలి ఉధృతికి నందు మెడలో వేసుకున్న చున్నీ ఎగిరి ముఖాన్ని కప్పేసింది. చేతులకున్న మెహందీ చున్నీ కంటుకుంటుందని మోచేతులతో సర్దుకుంటుంది నందు. అభి ఆమె అవస్థ చూడలేక ముఖం మీద పడిన చున్నీని సరిగ్గా మెడలో దండలా వేసి ఎగరకుండా కింద ముడేశాడు. అభి చేస్తున్న పనిని ఇష్టంగా చూస్తూ నిలబడింది నందు. అమ్మా రాణిగారు, మీ సేవలు ఈ పూటకి పూర్తయితే ఇక బయలుదేరుదామా అని చేతులు మడిచి భటుడిలా యాక్ట్ చేస్తూ చెప్పాడు. ఆహా, అప్పుడే ఎలా, ఇంకా మీతో నాకు చాలా పనుంది. ముఖం మీద పడిన చినుకుని చూసి తల పైకెత్తింది. ఏ నందు, వర్షం వచ్చేలా ఉంది, పద బోటెక్కేద్దాం. అభి చేయి పట్టుకున్నాడు కాని నందు కదల్లేదు. అక్కడున్న కొంతమంది హడావుడిగా బోటెక్కేస్తే కొంతమంది వీళ్ళలాగా వానతుంపర్లకి ఆడుతూ నిలబడ్డారు. నందు చినుకుల్ని నాలుకతో అందుకోవడానికి ప్రయత్నిస్తుంది. హే నందు, ఏంటా పని అడిగాడు అభి నవ్వుకుంటూ. అదా, వాన నీరు తియ్యగా ఉంటుందని అందరూ అంటారు కదా, అందుకే రుచి చూడాలని ప్రయత్నిస్తున్నాను. అబ్బా నందు, చిన్నప్పుడెప్పుడు ప్రయత్నించలేదా? వచ్చి వచ్చి పొల్యూటెడ్ సిటీలో ట్రై చేస్తున్నావు అని సరదాగా అడిగాడు. ఆహా లేదుగా, నేనెక్కడ ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడతానోనని నానమ్మ ఎప్పుడూ తడవనివ్వలేదు. అత్త ఆరోగ్య సమస్యే నందుకి కూడా వస్తుందని అమ్మమ్మ అనుకున్నారేమో అని మనసులో అనుకున్నాడు అభి. ఒక్కో చినుకు అప్పుడప్పుడుగా పడుతున్న తుంపరికి పెద్దగా తడవరని నందు ఉపలాటానికి అడ్డుపడకూడదు అనుకున్నాడు. నందు, నీకిష్టం వచ్చినంతసేపు ఆడుకో, వాన పెరిగితే మటుకు వచ్చేయాలి అని చెప్పి పక్కనే నిలబడ్డాడు అభి. ముఖం మీద పడుతున్న నీటి బిందువులతో ఆడుతూ ఉంది నందు. ఇంతలో అనుకోకుండా కంట్లోకి దుమ్మొచ్చి పడింది. వెంటనే కళ్ళు మూసి చేత్తో రుద్దుకోబోయింది. నందు ఆగు, నేను తుడుస్తాను, గోరింటాకు కళ్ళకి మంచిది కాదు అంటూ చేయి పట్టుకున్నాడు అభి. ఆమె ముఖాన్ని చేతిలోకి తీసుకుని సున్నితంగా కనురెప్పని తెరిచి నెమ్మదిగా ఊదాడు. మంటకి మళ్లీ కన్నుమూసింది. అలాగే ఉండు నందు, కదలకు అని మళ్లీ ఊదుతూ అప్రయత్నంగా చూపులు కళ్ళ మీద నుండి కిందకి జారాయి. గులాబీ రెక్కల సౌరభాన్ని తలపిస్తున్నాయి ఆమె అధరాలు. వాటి మీద ఆ చీకట్ల దీపాల కాంతికి ముత్యంలా మెరుస్తున్న నీటి బిందువు. ఊదేవాడల్లా ఆపేసి ఆ రెక్కల మీదున్న నీటి చెమ్మ రుచి చూడాలన్నట్టు ముందుకి కదిలాడు. ఇంతలో ఫెడేలుమన్న పిడుగు శబ్దానికి వీపు మీద ఎవరో చరిచినట్టయి ఉలిక్కిపడి ముఖాన్ని వెనక్కి తీసుకున్నాడు.
అమాయకంగా చూస్తున్న నందుమోహన్ చూసి తనేమి చేయబోయాడో తలుపుకొచ్చింది. ఆ కళ్ళల్లోకి చూసే ధైర్యం చేయలేక తప్పు చేసిన వాడిలా కళ్ళు దించేసి, sorry Nandu, very very sorry అని చెప్తూ ఆమెకి దూరంగా జరిగాడు. ఇప్పుడు ఏమైందని మీరెందుకు నాకు సారీ చెప్తున్నారు? అభి చేయబోయిన పని ఊహ మాత్రం కూడా ఊహించని నందు అమాయకంగా అడిగింది. అది ఏమీ లేదు. తన వైపు చూడలేనట్టు విసురుగా వేరే వైపుకు తిరిగి మదిలో రేగిన కలవరింతని అణుచుకోవడానికన్నట్టు తల వెనక చేత్తో రుద్దుకుంటూ నిలబడ్డాడు. ఏమై ఉంటుందో నందుకు అర్థం కాలేదు. మళ్ళీ రెట్టిస్తే కోపం తెచ్చుకుంటాడేమోనని భయపడింది. వాన చినుకులు కాస్త ఎక్కువగా పడటంతో తన మెడలో ఉన్న చున్నీ తీసి ఇద్దరికీ తలలు కప్పేలా పట్టుకుని నిలబడింది. అభి పక్కకొచ్చి ఆనుకుని నిలబడింది. నందు స్పర్శ మత్తెక్కించేలా ఉంది. దూరంగా జరగబోయాడు. జరగబోతున్న అభి వెంట మళ్ళీ జరిగింది. అబ్బా, ఇంకా దూరం వెళ్ళకండి, నేను చేతులు చాపలేను. ఆల్రెడీ ఇటు పక్క చున్నీ పాడైంది. మీరిలా కదిలితే అటు కూడా మొత్తం అంటుకుంటుంది. నందు ఏడుపు మొహం పెట్టి చెప్పింది. నేనేం చేయబోయానో కొంచెం కూడా నందు ఊహకందలేదా అని మనసులోనే అనుకున్నాడు. నువ్వు నీ చున్నీ నీ గోరింటాకు ఇంతేనా? చున్నీ పాడైతే కొత్త డ్రెస్ కొనిస్తా గాని పద, ఇంకెక్కువ ఆలోచించకు అంటూ నందు మొహం చూసేసరికి తడిచిన తల వెంట్రుకలు ముఖం మీద చెల్లా చెదురుగా పడున్నాయి. సర్దుదామన్నట్టు చెయ్యెత్తాడు. నందుని ముట్టుకోగానే తన మనసుని తాను కట్టడి చేయలేకపోతున్నాడు. అదే అర్థమయ్యి చేయి దించేశాడు అభి. అభి పనులేంటో అర్థం కాలేదు నందుకి. మీరు బానే ఉన్నారా అని నెమ్మదిగా అడిగింది. అప్పుడే మళ్ళీ పిడుగుపడిన శబ్దం. ఆ నందు, చిన్నికి శబ్దాలంటే భయం, పద వెళ్దాం. గబగబా నందుని బోటెక్కించేసి మాట్లాడకుండా మోకాళ్ల మీద చేతులుంచుకొని చేతుల్లో తన మొహాన్ని కప్పేసి కళ్ళు మూసుకున్నాడు. అబ్బా, నేననుకున్నదేంటి, చేయబోయిందేంటి? నందుని చూస్తే ఎందుకు ఆగలేకపోతున్నాను? ఛా, నన్ను చూస్తే నాకే అసహ్యంగా ఉంది. అభి కలతగా ఉండటం చూసి చిన్ని కోసం కంగారు పడుతున్నాడు అనుకుంది నందు. అక్కడ బిందు పిడుగుల శబ్దం ఆగగానే పార్థుని వదిలేసి, అయ్యో నా మెహందీ పాడైపోయింది. అవును, ఈ అజయ్ అన్నయ్య క్యాబ్ ఎక్కిస్తానని వెళ్ళాడు, ఇంతవరకు వెనక్కి రాలేదేంటి? పార్థు ఏమీ మాట్లాడకుండా తననే చూస్తూ నిలబడ్డాడు. ఏం పార్థు, ఇది మాటకు ముందు నోరేసుకుని నా మీద పడుతుంది, పిడుగు శబ్దానికి బల్లిలా కరుచుకుపోయింది అని ఆశ్చర్యపోతున్నావా?
సారీ పార్థు, నాకు పిడుగుల శబ్దం అంటే నిజంగానే భయం. నీ బట్టలు పాడు చేయాలనే ఉద్దేశం లేదు, సారీ. బిందు మాటల్ని రిసీవ్ చేసుకునే స్టేజిలో లేడు పార్థు. నిలకడలేనట్టు అటూ ఇటూ కదులుతున్న తన్ని అలాగే చూస్తూ ఉండిపోయాడు. నేను బిందుని ప్రేమిస్తున్నానా? అందుకే తను నా ముందు వేరెవరి గురించి మాట్లాడినా నాకు కోపం వచ్చేస్తుందా? ఆ మాటకి పార్థు మనసు అవునని సమాధానం ఇచ్చేసరికి సంతోషం ఆపుకోలేకపోయాడు. ఆ మాట బిందుకి వెంటనే చెప్పేయాలని కొద్ది దూరంలో నిలబడ్డ బిందుని మొదటిసారి చిన్ని అని గుండెల నిండా ప్రేమగా పిలిచాడు. పార్థు పిలుపులో తేడా కనిపెట్టి పరిగెత్తినట్టు వచ్చింది బిందు. ఆ చిన్ని, అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. నువ్వు ఎక్కువ కష్టపడకు ముద్దబ్బాయి, నీ బాధ నాకు అర్థమవుతుందిలే. అర్థమవుతుందా? ఏమర్థమైంది అంటూ మెలికలు తిరిగాడు పార్థు. చూడమ్మా పార్థు, నువ్వు కాబోయే పోలీస్వి, దొంగల మక్కిలు ఇరగదీయాలి గాని ఇలా మెలికలు తిరగటం నీకు సెట్ అవ్వదులే గాని నువ్వే నన్ను మీ ఫ్యామిలీ మెంబర్ అనుకోలేదు. మా వదిన తమ్ముడు అని తెలియగానే నేనెప్పుడో మనందరం ఒక ఫ్యామిలీ అనుకున్నాను. నీకే చిన్ని అని పిలవటానికి ఇన్ని రోజులు పట్టింది. నువ్వెప్పుడెప్పుడు నన్ను పిలుస్తావా అని వెయిటింగ్ ఇక్కడ. అలాంటిది నువ్వు అలా పిలుస్తా అంటే ఓకే అనకుండా ఉంటానా? అబ్బా, నీకలా అర్థమైందా? అది కాదు చిన్ని, పార్థు అంటుండగానే కొంచెం దూరంలో కనపడిన అభిని నందుని చూసి మాట రానట్టు నిలబడిపోయాడు. పార్థుకి నందుని చూసేసరికి అమ్మా అయ్యా అక్కని చిన్నమ్మ అని మర్యాదిచ్చి పిలుస్తారు. అలాంటిది నేను ఏంటసలు అక్క మరదలి గురించి నేను అలా ఆలోచించడమా? అది కరెక్ట్ కాదు. ఇంకెప్పుడు చిన్ని కాదు కాదు బిందు గురించి అలా ఆలోచించకూడదు అనుకుని తప్పు చేసిన వాడిలా నిల్చుండిపోయాడు పార్థు. ఏం పార్థు అలా ఉన్నావు? ఒంట్లో ఏమన్నా బాలేదా ఏంటి అనుకుంటూ వచ్చాడు అభి. అప్పుడే అజయ్ కూడా ఐస్ క్రీం తీసుకొచ్చి నందుకి బిందుకి ఇచ్చాడు. ఒక పక్క తుమ్మింది తుమ్ముతున్నట్టే ఉంది నందు. నందు చేతిలో నుండి అభి ఐస్ క్రీం లాక్కున్నాడు. బిందు తన చేతిలో ఐస్ క్రీం కూడా ఎక్కడ లాగేసుకుంటాడో అని గబాల్న మింగేసింది. అది నా ఐస్ క్రీం, నాకిచ్చేయండి బేలగా అడిగింది నందు. వద్దు, ఇప్పుడు నువ్వు ఐస్ క్రీం తినకపోతే కొంపలేమీ మునిగిపోవు, మీరు తీసుకోండి అజయ్ అంటూ అజయ్కిచ్చాడు. అభి, వీళ్ళు తింటారనే క్యూ లైన్లో ఇప్పటి వరకు నిలబడి తీసుకొచ్చాను, తన్ని తిన్నివ్వండి అభి అంటూ నందిత చేతికి ఇవ్వబోయాడు. కానీ నందిత అందుకోలేదు. అభి వైపు చూసింది. సీరియస్గా వేరే వైపు చూస్తూ నిలబడ్డాడు. కమాన్ నందిత, దీనికి కూడా తన పర్మిషన్ కావాలా?
అభి, మీరు చూడటానికి చాలా ఉన్నత భావాలు కల వ్యక్తిలా కనిపిస్తారు. కానీ మీ చెల్లికిచ్చినంత ఫ్రీడమ్ మీరు చేసుకోబోయే అమ్మాయికి అస్సలు ఇవ్వరు. చివరికి ఐస్ క్రీమ్ తినడానికి కూడా మీ పర్మిషన్ కావాలా? కొంచెం కోపాన్ని అణుచుకుంటూ గట్టిగానే అడిగాడు అజయ్. అజయ్, అన్నిటికీ కారణాలు చెప్పలేం అని చిన్నగా నవ్వుతూ అజయ్ భుజం తట్టాడు అభి. అభి చిరునవ్వుతో తన ఆవేశం మీద నీళ్లు చల్లినట్టు అయింది. వెంటనే, సారీ అభి, మీరు తన్ని తిన్నివ్వట్లేదని కోపంతో గట్టిగా అడిగాను, ఏమీ అనుకోవద్దు, సారీ. ఆ తరువాత బయటే భోజనాలు చేసి ఇంటి ముఖం పట్టారు. పార్థు మాత్రం కొంచెం డల్లుగానే ఉన్నాడు. అటు నుంచి అటు ఇంటికి వెళ్ళిపోతానంటే అభి వద్దు అంటూ కొంచెం పనుంది ఇంటికి రమ్మని పిలిచాడు. వీళ్ళందరూ ఇంటికొచ్చేసరికి టైం 10 దాటింది. నానమ్మ తాతయ్య నిద్రపోతూ ఉన్నారు. ఇంట్లోకి అడుగు పెట్టడంతోనే, బావా నాతో ఏదో పనుందన్నారు, ఏంటో చెప్పండి అంటూ ముళ్ళ మీద కూర్చున్నట్టు ఇబ్బంది పడుతూ కూర్చున్నాడు పార్థు. అభి మాత్రం వంటింట్లోకెళ్ళి గిన్నెలు వెతుకుతూ ఉన్నాడు. ఏం వెతుకుతున్నారు, నాకు చెప్పండి, ఏం కావాలి అని అడుగుతూ వచ్చింది నందు. ఆవిరి పట్టడానికి నందు గిన్నె కావాలి. అయ్యో, నన్ను అడగొచ్చు కదండి, నేను ఇస్తాను కదా, మీరు తప్పుకోండి, నేను చేసి తీసుకొస్తాను. నందు, ఆవిరి పెట్టేది నీకోసమే, ఆల్రెడీ భారంగా ఉన్నట్టుంది, అలా వెళ్ళి కూర్చో, నేను తీసుకొస్తాను. సారీ, మీకు నా మీదున్న శ్రద్ధ నాకు నా మీద లేదు, అందుకే జైతో మిమ్మల్ని మాట అనిపించాను, సారీ. నీ సారీ నాకొద్దు, కానీ నాదొక చిన్న రిక్వెస్ట్, చేస్తావా? అభి సీరియస్గా అడిగాడు. నందు ఏంటి అన్నట్టు కళ్ళెత్తి చూసింది. నందు, నువ్వు నన్ను చక్కగా పేరుతో పిలవచ్చు కదా. అయ్య బాబోయ్, ఏంటి మిమ్మల్ని పేరు పెట్టి పిలవాలా? ఇదిగో నందు, ఇలానే నువ్వందరి ముందు మీరు ఆయన అని పిలుస్తుంటే నాకు నచ్చడం లేదు. అది కాదండి, మిమ్మల్ని పేరు పెట్టి పిలిస్తే అమ్మమ్మ వింటే ఊరుకోదు. నానమ్మకి ఎలా చెప్పాలో నాకు తెలుసు, కానీ ఆవిడ గురించి వదిలే. అమ్మమ్మ ఏమనకపోయినా మా నానమ్మకి నేను మిమ్మల్ని ఇలా పిలుస్తున్నానని తెలిస్తే అసలు ఊరుకోదు అని అమాయకంగా చెప్పింది. నందు చెప్పే తీరుకి నవ్వుకొని, పోనీ నేను అమ్మమ్మ దగ్గరికెళ్ళి ఆవిడికి నచ్చ చెప్పిరానా అని నవ్వాడు. వెంటనే అభి నోటి మీద చెయ్యేసింది. ఏంటా మాటలు అని కళ్ళల్లో నీళ్లు తిప్పబోయింది. తన మాటల అర్థం వేరేగా ఉందని అప్పుడు అర్థమైంది అభికి. సరే సరే, ఊరికే అన్నాను, నీకు పేరు పెట్టి పిలవడం ఇష్టం లేదనుకో, బావా అని పిలు. బావా అని నోట్లో అనుకుని అలా అనుకున్నందుకే సిగ్గుపడిపోయి ఆహా అని అడ్డంగా తలూపింది. చూసావా మరి, నీకు నన్ను అలా పిలవడం ఎలా కంఫర్ట్ లేదో, నాకు కూడా నువ్వు మీరు ఆయన అని పిలుస్తుంటే అలాగే ఉంది. అందుకని పిలిస్తే ఫ్రెండ్స్ పిలిచినట్టు పేరు పెట్టి పిలువు, లేకపోతే నాతో మాట్లాడుకు అబ్బా, అదంతా ఎందుకండి ఇప్పుడు, ఇలా బానే ఉంది కదా. అదంతే, పిలిస్తే అభి అను, లేకపోతే రామను, లేకపోతే అభిరామని పిలు. సర్లేండి, మీరు చెప్పినట్టే పిలుస్తాను. ఇదిగో ఇప్పుడు కూడా మీరు అనే అంటున్నావు, పేరు పెట్టి పిలు. అభి, నీళ్లు మరిగిపోయాయి, ఇంకా ఆ పొయ్యి కట్టేయండి అని సీరియస్గా చెప్పింది. వెరీ గుడ్, ఇది బాగుంది. ఇంకొక రిక్వెస్ట్ నందు. మళ్ళీ ఏంటి, పేరు పెట్టి కాకుండా ఫ్రెండ్స్ పిలుచుకున్నట్టు ఒరే గిరే అని పిలవాలా ఏంటి అని చిరుకోపంగా అడిగింది. ఆహా, నువ్వు కూడా బాగానే జోక్ చేస్తున్నావు అని నవ్వేశాడు అభి. అలా కాదు కానీ మనం ఒకసారి కంప్లీట్ హెల్త్ చెకప్ చేయించుకుందాం నందు. నువ్వు ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నావని అమ్మమ్మ భయపడేదని అన్నావు కదా, అందుకని. సర్లేండి, కానీ నా నోట్లో నుండి ఏ మాట వచ్చినా మీరు దాని గురించి ఎందుకు ఇంత సీరియస్గా ఆలోచిస్తారు? మళ్ళీ మీరు అంటున్నావు, నువ్వు అనొచ్చుగా. మీరు పేరు పెట్టి పిలవమన్నారు, పిలుస్తున్నాను అంతే. ఎక్కడెలా పిలవాలో నాకు కూడా తెలుసు, మీరేమి చెప్పొద్దు అని అలిగినట్టు చెప్పింది. సరే, కోపం ఎందుకు? నిన్ను నువ్వు జాగ్రత్తగా పట్టించుకుంటున్నావు అని నాకు అనిపించే వరకు నేను నీ ప్రతి మాట గురించి ఇలాగే ఆలోచిస్తాను. అయితే నేనెప్పటికీ నా గురించి పట్టించుకోను అని నెమ్మదిగా గొనిగింది. నందు హాల్లోని ఆవిరి పట్టడం పూర్తవగానే, అక్క, బావ వద్దు వద్దు అంటున్న కోచింగ్లో జాయిన్ చేశాడక్క, ఈ ఫోన్ కూడా కొనిచ్చాడు. ఇవన్నీ నాకెందుకు, కోచింగ్ డబ్బులు నేను నెమ్మదిగా చెల్లించేస్తాను. ఈ ఫోన్ నువ్వు బావకిచ్చేయక్క, నేను తిరిగిస్తే బావ తీసుకోడు అని ఇబ్బంది పడుతూ చెప్పాడు పార్థు. పార్థు, ఏంటి నిన్ను కోచింగ్లో జాయిన్ చేశారా? ఎంత సంతోషించే విషయం, ఇలా డల్లుగా చెప్తున్నావేంటి అంటూ సంతోషంగా, పార్థు, మీ అక్క ఏం చెప్పినా నువ్వు చేస్తావు కదా, అయితే నువ్వు బావ చెప్పినట్టు విను, ఈ ఫోన్ నీదే. పైగా ఆయన నీకిచ్చిన వాటిని తిరిగిచ్చేస్తానడం ఆయన్ని అవమానించినట్టు అవుతుంది. అలా చేయకూడదు కదా. నువ్వు నా మాట ఎలా తీసేయలేవో అలాగే మీ బావ ఎప్పుడైనా ఏమైనా అడిగితే కాదనకుండా చెయ్యి. అదే నువ్వు ఆయనకిచ్చే విలువ. అంతేకాని చెల్లించేస్తానని పెద్ద మాటలు మాట్లాడకు అని చెప్పిన నందు మాటలకి సర్దుకున్నాడు పార్థు. వదినా, అన్నయ్య మాటే కాదు నా మాట కూడా వినాలని నీ తమ్ముడికి చెప్పు అంటూ వచ్చి కూర్చుంది బిందు. ఇంతలో అభి కూడా వచ్చి తన పక్కనే సెటిలై జేబులో ఉన్న బండి తాళాలు తీసి పార్థుకిచ్చాడు. నందుకు అర్థమైపోయింది మళ్ళీ ఈ వారం కనిపించరని. రేపటి నుండి జాగ్రత్తగా నన్ను చూసుకుంటా అన్నారు, ఇప్పుడే బండి తాళాలు ఇస్తున్నారు అని గొనుగింది. ఆ మాట వినపడి నవ్వుకుంటూ, మీ అక్క ఎలా వెళ్తుందనేది నువ్వు మర్చిపోపాద్దు, ఇక నుండి ఈ బండి నీదే, నువ్వు వాడుకోపాద్దు నా బండేంటి బావా అని అర్థం కానట్టు అయోమయంగా చూశాడు పార్థు. నిజానికైతే కొత్త బండి కొనిద్దామనుకున్నాను, కానీ నీ మొహమాటానికి నువ్వు దాని మొహం కూడా చూడవని డౌట్ వచ్చింది. అందుకే నాకెంతో ఇష్టమైన నా బండిని నీకు ఇస్తున్నాను, తీసుకో. అభి అన్న మాటలకి పార్థు చాలా మొహమాట పడిపోయాడు. నీకు కాలేజ్కి కోచింగ్కి తిరగడానికి వెసులుబాటుగా ఉంటుంది, వద్దనకుండా తీసుకో పార్థు. మాట్లాడకుండా చూస్తున్న పార్థు చేతిలో ఆ బండి తాళాలు పెట్టి ఉంచుకోమన్నట్టు కల్లార్పింది నందు. అక్క చెప్పాక నో చెప్పడం రాని పార్థు thank you బావా అంటూ కీస్ తీసుకున్నాడు. పార్థు, 11 దాటుతుందిగా, ఇక్కడే హాల్లో పడుకో, నేను నానమ్మ వాళ్ళ గదిలో పడుకుంటాను. అలా ఎందుకండి, ఇప్పుడే దెబ్బలు తగ్గుతున్నాయి, మీరు అలా పడుకోలేరు. మీరు నా గదిలో మంచం మీద పడుకోండి, నేను చిన్ని కింద పడుకుంటాము. నందు మాటలతో ఎవరి ప్లేస్లల్లో వాళ్ళు పడుకోగానే ఫోన్లో బాలుతో చాట్ చేస్తూ బిజీ అయిపోయాడు అభి. తెల్లవారుజామునే పార్థు వెళ్ళిపోయేసరికి అలవాటుగా పొద్దున్నే లేచి హాల్లో పుస్తకాలు ముందేసుకుని వాటిల్లో లీనమైపోయింది నందు. కలత నిద్రలో ఉన్న అభి టైం చూసుకుని లేచాడు. శబ్దం చేయకుండా నందుకి పాలు కలిపి తీసుకొచ్చాడు. అయ్యో మీరేంటి నా కోసం అని అనబోయింది నందు. అభి ముఖం చూసి మాట మింగేసింది. Thanks అని చెప్పి తీసుకుంది. ఇంట్లో ఉన్న పండు తీసుకెళ్లి అంజికిద్దామని అభి బయటే కూర్చున్నాడు. నందు వెంటనే వచ్చి తన పక్కన కూర్చుంది. భుజం మీద తల అంచి అభి కళ్ళల్లోకి చూస్తూ ఉంది. ముద్దుగా కనిపిస్తున్న ఆమె బుగ్గని లాగాలని మనసులో బలంగా అనిపిస్తున్నా సరే అది అదిమేసుకున్నాడు. అభి, మిమ్మల్ని ఇలా పట్టుకుంటే నాకేమనిపిస్తుందో తెలుసా? మా నానమ్మ పొట్టలో ముడుచుకొని ఒదిగిపోయి పడుకున్నట్టు నాకెంత రక్షణగా అనిపిస్తుందో. అవునా నందు, మరి నాకేమనిపిస్తుందో చెప్పనా? చెప్పమన్నట్టు తలాడించింది. నువ్విలాగే ఇంకొంచెం సేపు ఉంటే మళ్ళీ నా ఎడమ చేతికి కట్టు కట్టించుకోవాలేమో అనిపిస్తుంది అని నవ్వాపుకుంటూ సీరియస్గా చెప్పాడు. అయ్యయ్యో, చెయ్యి ఇంకా నొప్పిగా ఉందా అని కంగారు పడుతూ దూరంగా జరగపోయింది. వెంటనే మళ్ళీ అతుక్కుపోయింది. నాకు లోకజ్ఞానం తక్కువే ఒప్పుకుంటాను, కానీ మీ కవ్వింపులు అర్థం చేసుకోలేని పిచ్చి మొహందాన్ని కాదు. లేదు నందు, సీరియస్గానే నిజంగానే నొప్పిగా ఉంది అని నటించాడు. నందుని తనకి దూరంగా కూర్చోపెట్టాలనే ఉద్దేశంతో. మీరన్నీ అబద్ధాలు చెప్తున్నారు, నాకు తెలుసుగా. అరే, నేనెందుకు అబద్ధం చెప్తానందు? ఎందుకంటే నిన్న నన్ను పట్టుకున్నప్పుడు రాని నొప్పి పక్కన కూర్చొని నేను పట్టుకుంటే వస్తుందా? రాదు కదా.
అంటూ పక్కన నవ్వేసింది. అప్పుడే వచ్చిన అంజి పల్లీకిలించింది, నీ పప్పులిక్కడ ఉడకలేదు అన్నట్టు. అభి, నేను ఇంకో 2 వారాలు కాలేజీకి రెగ్యులర్గా వెళ్ళాలి. తర్వాత 5 రోజులు పరీక్షలకు వెళ్ళాలి. ఇంకో 6 వారాలు కోచింగ్కి వెళ్ళాలి. ఇక నుండి నన్ను మీరే తీసుకెళ్తారా లేక ఇప్పట్లాగే చిన్నితో జైతో వెళ్ళాలా? నన్నివ్వాల్టి నుంచి మీరే చూసుకుంటా అన్నారుగా అని సీరియస్గా అడిగింది. చూసావా, చక్కగా సూటిగా ఇలా అడగాలి. ఎంత చక్కగా ఉన్నావో. ప్రతిరోజు నీకు నేను కనిపిస్తాను. నువ్వు హ్యాపీగా ఏ ఆలోచన పెట్టుకోకుండా చదువుకో. రోజు నేనే నిన్ను తీసుకెళ్తాను. మరి మీకిప్పుడు బండి లేదుగా, ఎలా? ఎలా అంటే ఏముంది, ఈ పసిడి బొమ్మని ఎన్ని రోజులని బండి మీద తిప్పుతావు అని నా అంతరాత్మ నిన్నే నన్ను ప్రశ్నించింది. అందుకే వెంటనే కార్ తీసుకుందామని ఫిక్స్ అయిపోయాను. అభి తన్ని పసిడి బొమ్మని అన్నాడని సిగ్గుల మొగ్గయింది నందు. ఎర్రబడిన బుగ్గలు అతడికి కనపడకూడదు అన్నట్టు తన మోముని అతడి భుజం చాటుగా దాచేసింది. నందు అవస్థ చూసి నవ్వుకున్నాడు అభి. నాన్న అన్న మాట అనాలంటే గొంతు పట్టేస్తున్నట్టుంది అభికి. కాని నందుకు అనుమానం రాకూడదని, నాన్న నా కోసం కార్ తీసుకుంటానని చెప్పారు నందు. ముందు వద్దనుకున్నాను, ఆలోచిస్తే తీసుకోవడం నయమనిపించింది. అదొక్కటే కాదు నందు, ఆయన బిజినెస్ నన్ను చూసుకోమని అన్నారు. ఇక నుండి దాని మీద ఫోకస్ చేద్దామని అనుకుంటున్నాను. మరి మీకు ఫార్మింగ్ అంటే ఇష్టమన్నారు కదా, మరిప్పుడు ఇలా ఎందుకు అనుకుంటున్నారు? ఫార్మింగ్ ఇష్టమే నందు, అది వదలను. అక్కడున్న వాళ్ళు బాగానే చేస్తున్నారు. ఇక్కడ ఈయన బిజినెస్ కూడా నేనే ఉండి చేయక్కర్లేదు. స్టాఫ్ ఉంటారు కదా, వాళ్ళు ఇచ్చే డీటెయిల్స్ బట్టి ల్యాండ్ డీల్స్ అవి తెలివిగా ఇన్వెస్ట్ చేయాలి. ఆకర్షణీయమైన ధరలు పెట్టి వాటిని అమ్మగలిగితే చాలు, పెద్ద పనేమీ ఉండదు. రెండింటినీ నేను బ్యాలెన్స్ చేసుకుంటాను. అవును, మీరు అనుకున్నారంటే ఏదైనా బ్యాలెన్స్ చేస్తారు. నందు, అజయ్ వాళ్ళున్న కమ్యూనిటీ బాగుంది కదా? అవునండి, అక్కడ బాగుంటుంది. కానీ ఇప్పుడు అదెందుకు అడుగుతున్నారు? అక్కడుంటే అజయ్ నువ్వు ఎక్కువసేపు కలిసి చదువుకోవచ్చు. అందుకే అక్కడ నీకు ఇల్లు తీసుకుందామని అనుకుంటున్నాను నందు. ఏంటి, నాకక్కడ ఇల్లు తీసుకుంటారా? అంటే మీకు నన్ను మీ ఇంటికి తీసుకెళ్లే ఉద్దేశం లేదా? నందు బాధపడుతూ అడిగింది. అబ్బా నందు, చెప్పేది మొత్తం వినవా? నీకు ప్రిలిమ్స్ అయ్యాక మెయిన్ ఎగ్జామ్స్కి ఎక్కువ గ్యాప్ ఉండదు కదా. ఆ తర్వాత ఇంటర్వ్యూకి ఢిల్లీ వెళ్లాల్సి ఉంటుందేమో, ఆ తర్వాత ట్రైనింగ్ ఉంటుంది కదా. సో అలా చూస్తే నువ్వు మాతో ఉండేది మహా అంటే 4 నెలలు. నువ్వు ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు నానమ్మ తాతయ్యకి ఇక్కడ కన్నా అక్కడే ఉంటే తోచుపాటు ఉంటుంది. పైగా అజయ్ వాళ్ళు నానమ్మ వాళ్ళతో బాగా కలిసిపోయారు కదా. అందుకని ఈ నెలలోనే మనం అక్కడికి షిఫ్ట్ అయితే మీ ఇద్దరికి చదువుకోవడానికి కూడా బాగుంటుంది. అర్థమైందా?
సరే, నేను ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు మీరు నాతో ఆ ఊరు వచ్చేస్తారుగా అని బెంగగా అడిగింది. పిచ్చినందు, సెలెక్ట్ అయిన అందరికీ ఉండడానికి సదుపాయాలు వాళ్లే కల్పిస్తారు. వాళ్ళ అకాడమీ దాటి బయట ఉండటానికి ఒప్పుకోనివ్వరు. అందుకని నేను నీతో రాలేను. అసలు నిన్ను చూడటానికి కూడా రాలేనేమో అని అసంకల్పితంగా అనేశాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.